నమస్తే ఫ్రెండ్స్, నేను మీ హర్షని. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. వీడియోలో నేను చెప్పబోయేది ఏంటంటే, చాలామందికి ఇల్లు కట్టుకోవాలని ఒక ఏం ఉంటుంది, కానీ ఆ ఇల్లు ఎలా ప్లాన్ చేసుకోవాలో తెలియదు. అందుకే మీ అందరి కోసమే ఈ వీడియో. ఈ వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది, స్కిప్ చేస్తే ఏమీ అర్థం కాదు. వీడియోలో మీకు పిన్ టు పిన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనకి ఇది వచ్చేసరికి ప్లాన్ అనమాట. మొత్తం ప్లాన్, టోటల్ బిల్డింగ్ ప్లాన్ అనమాట. ఇది ప్లాన్ మనకు వచ్చేసరికి eighteen feet into thirty feet అండి. మనకి ఇక్కడ మెయిన్ గేట్ అనేది ఉందండి. మెయిన్ గేట్ మనకు వచ్చేసరికి five feet into six inches అండి. ఓపెన్ ఏరియా మనకు వచ్చేసరికి six feet into eight feet one inch అండి. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు వచ్చేసరికి స్టేర్ కేస్ ఉందండి. మనకి ల్యాండింగ్ వచ్చేసరికి టూ ఫీట్ నైన్ ఇంచెస్ అండి, five feet into ten inches అండి. ఇక్కడ మనం ఎంటర్ అవగానే స్టెప్స్ ఉన్నాయండి. స్టెప్స్ పైన మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ అనేది ఇచ్చామన్నమాట. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి విండో అనేది ప్లేస్ చేసాము. ఇక్కడ మనం ఎంటర్ అవగానే మనకి లెఫ్ట్ సైడ్లో మనకి లివింగ్ రూమ్ అనేది ఇచ్చామండి. లివింగ్ రూమ్ మనకు వచ్చేసరికి seven feet into ten inches అండి, ఇంటూ సెవెంటీన్ ఫీట్ అండి. ఇక్కడ మనం టీవీ యూనిట్ కూడా ఇచ్చామండి. అండ్ నెక్స్ట్ దాని పక్కనే కబోర్డ్ కూడా ఇచ్చాము, అండ్ లైట్స్ కూడా ఇచ్చాము, చైర్స్ అండ్ సోఫా సెట్ కూడా ఇచ్చాము. అండ్ నెక్స్ట్ దాని పక్కనే మనం విండో కూడా ప్లేస్ చేసాం అనమాట. అది సోఫా సెట్ విత్ టీపాయ్ అండి అది. ఇక్కడ షోకేస్ ఉందండి. షోకేస్ పక్కనే మనం మొత్తం లైట్స్ కూడా ఇచ్చాము, చైర్స్ కూడా ఇచ్చాము. మనకి రైట్ సైడ్ వచ్చేసరికి డైనింగ్ రూమ్ అండి. Four and half inch into seven feet eleven inches అండి. ఇక్కడ విండో కూడా ఇచ్చామండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ కూడా ప్లేస్ చేసామండి. ఇక్కడ రైట్ సైడ్ మనకు వచ్చేసరికి టాయిలెట్ అనేది ఉందండి. టాయిలెట్ మనకు వచ్చేసరికి four feet into five feet five inches అండి. నెక్స్ట్ ఇక్కడ మనకు వచ్చేసరికి అండి బెడ్రూమ్ అనేది ఉందండి. మనకి బెడ్రూమ్ వచ్చేసరికి మనకి nine feet into ten feet అండి. ఇక్కడ మనకి చైర్స్ అనేది ఇచ్చామండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కబోర్డ్ అనేది కూడా ప్లేస్ చేసామండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ లైట్స్ కూడా ఇచ్చాము. అండ్ ఇక్కడ టేబుల్ కూడా ఇచ్చాము విత్ బెడ్ కూడా. అండ్ వాల్ కబోర్డ్ కూడా మనం ఇక్కడ ఇచ్చామండి. మర్చిపోయినాయండి, ఇక్కడ వెంటిలేషన్ కూడా ఇచ్చాము మనము. ఇక్కడ మనం చైర్స్ అనేది కూడా ప్లేస్ చేసామండి. విండో కూడా ప్లేస్ చేసాము, కబోర్డ్ కూడా ఇచ్చాము. నెక్స్ట్ మనకు వస్తే ఇక్కడ ఉంది కిచెన్ అండి. కిచెన్ మనకు వచ్చేసరికి seven feet one inches into seven feet eight inches అండి. ఇది మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అండి. ఇది మొత్తం కిచెన్ ప్లాట్ఫామ్ అన్నమాట. కిచెన్ ప్లాట్ఫామ్ మీద మనం సింక్ యూనిట్ అనేది ఇచ్చాము. అండ్ నెక్స్ట్ స్టవ్ అనేది ఇచ్చాము. నెక్స్ట్ ఓవెన్ కూడా ఇచ్చాము. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ ఫిల్టర్ ఇది కూడా మనం ప్లేస్ చేసాం అనమాట. ఇక్కడ మనకి కబోర్డ్ అనేది కూడా ఉంది అండి మన కిచెన్లోని. కబోర్డ్ అండ్ లైటింగ్ లైటింగ్స్ కూడా ఇచ్చాము మనం. ఇది కూడా కబోర్డ్ అండి మనకి. నెక్స్ట్ మనకు వచ్చేసరికి వాషింగ్ ఏరియా అండి. వాషింగ్ ఏరియా మనకు వచ్చేసరికి two feet nine inches into four feet అండి. ఇక్కడ విండో కూడా ఇచ్చాము మనము. అండ్ నెక్స్ట్ ఇక్కడ వెంటిలేషన్ కూడా ఇచ్చాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి ఇంకో విండో కూడా మనం ప్లేస్ చేసాం అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి డ్రాయింగ్ సంబంధించిన నోట్ అండి. అంటే డ్రాయింగ్ మనం ఎలా చేసాం అనేది దీంతో మొత్తం డీటెయిల్స్ అనేది చెప్తాను అనమాట దీని గురించి. Exterior wall thickness six inches అండి. అంటే ఈ వాల్ థిక్నెస్ అనేది మనకి సిక్స్ ఇంచెస్ అనమాట, అంటే outer wall. Interior wall thickness is first wall అండి, ఫోర్ ఇంచెస్ అనమాట. అంటే వాల్ థిక్నెస్ అనేది మనకి four inches. Interior wall thickness is second wall is two inches అండి. అంటే మనకి ఇక్కడ వాషింగ్ ఏరియా దగ్గర మనకి టూ ఇంచెస్ వాల్ అనేది మనకి ఉందన్నమాట. నెంబర్ ఆఫ్ డోర్స్ అనేవి మనకి ఫైవ్ ఉన్నాయండి. ఆ ఫైవ్ ఏంటంటే one two three four five, మనకి ఫైవ్ ఉన్నాయండి డోర్స్ అనేవి. నెంబర్ ఆఫ్ విండోస్ మనకు వచ్చేసరికి మనకి సిక్స్ అనేవి ఉన్నాయండి. ఆ సిక్స్ అంటే one two three four five six అండి. మనకి సిక్స్ అనేవి విండోస్ ఉన్నాయన్నమాట. నెంబర్ ఆఫ్ మెయిన్ గేట్ అండి. మెయిన్ గేట్ మనకు వచ్చేసరికి ఒకటే ఉందండి, మనకి వన్ నెంబర్ అనమాట. స్టేర్ కేస్ విత్ వచ్చేసరికి మనకి వన్ ఫీట్ అండి. అంటే వన్ ఫీట్ అంటే అక్కడ నుండి అక్కడికి మనకి వన్ ఫీట్ అనమాట స్టేర్ కేస్ విత్ అనేది. అండ్ స్టేర్ కేస్ లెంత్ వచ్చేసరికి మనకి two two feet by eleven inch అండి. అంటే టూ ఫీట్ లెవెన్ ఇంచెస్ అనమాట మన స్టేర్ కేస్ విత్ అనేది. Scale ratio is one is to one అండి. అంటే మనం డ్రాయింగ్ మొత్తం డ్రా చేసిన one is to one ratio drawing మొత్తం అనేది డ్రా చేసాము. వీడియో అనేది మీకు క్లారిటీగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. వీడియో మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.